America Muchatlu ఈరోజు ముచ్చట ఏంటి అంటే, ఇది July 25th Thursday రోజు మా లోవికి గ్రాడ్యుయేషన్ సెరమనీ జరుగుతుందన్నమాట. సో దానికోసం అని రెడీ అవుతున్నాడు. అండ్ ఇది వచ్చేసి Tots Unlimited day and pre school, అంటే day care and pre school అనమాట. సో వాడు ప్రీ స్కూల్ చదివాడు ఈ ఇయర్. సో 2024 షర్ట్ పైన ఉంది కదా, అదే అనమాట. ఇంకా వాళ్ళు $40 పే చేయించుకున్నారు ఈ గ్రాడ్యుయేషన్ సెరమనీ కోసం. సో అప్పుడు ఈ షర్ట్ అండ్ మీరు చూస్తున్నారు కదా కోటు, క్యాప్ ఇచ్చారనమాట. సో జస్ట్ అక్కడికి వెళ్ళే ముందు అసలు ఎలా వేసుకోవాలి ఏంటి అనేది చూస్తున్నాము. సో క్యాప్ అది ఫ్రంట్కి రావాలి కదా, అదే సెట్ చేస్తున్నాను అనమాట. సో మాకు కూడా ఇది ఫస్ట్ టైం అండ్ లోవిక్ కూడా ఫస్ట్ టైం అనమాట. సో వాడైతే బాగా ఎక్సైటెడ్ ఉన్నాడు. అండ్ వాడికి ఆ స్కూల్ అంటే బాగా ఇష్టం. Almost like 1.5 year 2 years నుంచి అదే స్కూల్కి డే కేర్లో వెళ్ళాడు. ఫస్ట్ డే కేర్ నుంచి స్టార్ట్ చేసి ఆ తర్వాత ప్రీ స్కూల్కి వెళ్ళాడు అనమాట. సో ఇక్కడ pre school, kindergarten, first grade, second grade అలా అంటారనమాట. సో ఇప్పుడు ప్రీ స్కూల్ అంటే ఎల్కేజీ లాగా, and first grade sorry kindergarten అంటే యూకేజీ అండ్ ఫస్ట్ గ్రేడ్ అంటే ఫస్ట్ క్లాస్ అలా అనమాట. సో వాళ్ళకి ఫిఫ్త్ గ్రేడ్ వరకు వచ్చే వరకు ఎక్కువ ఎగ్జామ్స్ అలాంటివి ఏమీ ఉండవు. హోంవర్క్ ఇస్తారు కదా, ఆ హోంవర్క్ చేసి మళ్ళీ స్కూల్లో సబ్మిట్ చేస్తే దానిపైన మాత్రమే పాయింట్స్ వేస్తారు. సో అదే లాస్ట్లో ఇయర్ ఎండింగ్లో గ్రేడ్స్లా ఇస్తారు. సో ప్రీ స్కూల్ కాబట్టి అలా పాయింట్స్ అలాంటివి ఏమీ ఉండవు. కాకపోతే మధ్య మధ్యలో ఏమవుతుంది అంటే ఎవ్రీ వీక్ ఆర్ 2 వీక్స్ ఒకసారి వాళ్ళు అంటే అసెస్ చేస్తారనమాట. అంటే ఎంతవరకు వింటున్నాడు ఏంటి, ఏమేమి చెప్పగలుగుతున్నాడు అవన్నీ అసెస్ చేస్తారు. ఇక్కడ ఏమో లోవిక్ బేబీస్కి పెడుతున్నాడు అనమాట. సో లోవిక్ అండ్ మా హస్బెండ్ మాత్రమే గ్రాడ్యుయేషన్ సెరమనీకి వెళ్ళారు. నేను కూడా వెళ్దాం అనుకున్నాం కానీ బేబీస్ తీసుకునే అదంతా కష్టం కదా. సో ఈ గ్రాడ్యుయేషన్ సెరమనీది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి కన్నం రొట్టెలు చేశాను అనమాట. సో మీ తెలంగాణ సైడ్ అయితే సర్వపిండి అంటారు. సేమ్ అదే రెసిపీ, కాకపోతే మేము కొంచెం మందంగా చేస్తాం, వాళ్ళు పలుచగా చేస్తారు, మేము మందంగా చేస్తామన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. జస్ట్ రైస్ ఫ్లోర్లో మీరు వాటర్ అండ్ బొబ్బర్లు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర అవి ఏవి కావాలంటే అవి వేసుకోవచ్చు. సో బొబ్బర్లు వేస్తే నాకు చాలా ఇష్టం, టేస్టీగా ఉంటుంది అండ్ ప్రోటీన్ కూడా వస్తుంది కదా, అందుకని చెప్పేసి నేను బొబ్బర్లు ఉడకపెట్టి అవి వేసేసాను. సో రైస్ ఫ్లోర్లో అవన్నీ వేసి కొంచెం సాల్ట్ వేసి కొంచెం హాట్ వాటర్తో మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. అండ్ మూకుల్లో జస్ట్ కొంచెం ఆయిల్ వేసి మనం మెత్తగా ఒత్తేసుకోవాలన్నమాట. సో జస్ట్ మీకోసం చూపిస్తున్నాను ఎలా ఉంటుంది అనేది. అండ్ నేను టమాటా చట్నీ చేశాను. సో టమాటా చట్నీతో తింటే ఇంకా బాగుంటుంది. సో చూసారు కదా, మూకుడుతో అలా ఒత్తుకోవచ్చు. నేను ప్యాన్ మీద కూడా వేసాను, అదే అంటే అట్ల ప్యాన్ మీద కూడా వేసాను అనమాట. సో పక్కన ఉంది కదా, ఆ దాని మీద కూడా వేసాను. సో ఎలా వేసుకున్నా టేస్టీగానే ఉంటుంది. మేమైతే కొంచెం మందంగా వేస్తాం, తెలంగాణ సైడ్ అయితే కొంచెం సన్నగా వేస్తారనమాట, వాళ్ళు చెక్కల్లా చేస్తారు. ఇక్కడ చూడండి, లోలాక్షి ఏమో అలా నుంచుండిపోతుంది అనమాట. అంటే ప్రస్తుతం మోకాల మీద, ఆ వీడియో తీసే టైంకి మోకాల మీదే నుంచుంటుంది. సో నుంచొని అందులో టాయ్స్ వేసామన్నమాట. సో ఆ టాయ్స్ ఏమున్నాయో అన్నీ చూసుకుంటుంది. నాకైతే పెద్ద పిల్లలు నుంచొని చూస్తారు కదా, అలాగే అనిపించింది అనమాట. అందుకనే వీడియో తీసాను. చాలా అంటే చాలా అల్లరి చేస్తుంది, ఇల్లు మొత్తం తిరిగేస్తుంది అనమాట అసలు. అండ్ ఇప్పుడు మోకాలు పైన, ఇంతకు ముందు అంతా పొట్ట మీద పాకేది, ఇప్పుడు మోకాలు పైన పాకుతుంది. సో చూడండి వాళ్ళ డాడీ దగ్గర మోకాలు పైన ఎలా నుంచుందో. అండ్ ఇప్పుడు అయితే ఏమో మామూలుగా నుంచుండిపోతుంది పట్టుకొని. అండ్ ఇంకా లౌక్య అయితే పాకటం అంటే పొట్ట మీద పాకుతుంది, కానీ మోకాలు పైన ఇంకా పాకట్లేదు. బట్ అదైతే నుంచోగలుగుతుంది, అంటే సోఫా అది పట్టుకొని నుంచోవడం అలా చేస్తుంది అనమాట. కాకపోతే దానంతట అది లేసి నుంచోట్లేదు, మనం నుంచోబెడితే నుంచుంటుంది. కానీ లోలాక్షి అయితే అన్నీ చేస్తుంది అనమాట. దానంతట అది నుంచోవడము, మోకాల పైన పాకడము. ఇలా ఇగో చూడండి, వాళ్ళ డాడీ మీద పడి ఇద్దరు ఎలా అల్లరి చేస్తారంటే, ఇద్దరు అసలు వాళ్ళ డాడీ అలా పడుకోవడం ఆలస్యం, ఇద్దరు వెళ్ళిపోయి మూగిపోతారనమాట. అండ్ మనం కూర్చున్నా సరే మన దగ్గరికి వచ్చేసి మాట్లాడేసి ఆడేసుకోవాలి అని అనుకుంటారు. చాలా అంటే చాలా అంటే కొంచెం పని ఉంటుంది, బట్ ఏంటి అంటే ఇలాంటి ఫన్నీ మెమరబుల్ హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి కదా, వాటి వల్ల అవన్నీ మర్చిపోతాము. ఇద్దరిని చూసుకోవడం అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. అందులో నేను వర్క్ చేసుకుంటాను, మా హస్బెండ్ వర్క్ చేసుకుంటారు. సో లోవిక్ అయితే ఇప్పుడు మార్నింగ్ 8 o'clockకి వెళ్ళి 3 o'clockకి వస్తాడు. సో 3 o'clock నుంచి వాడిని కూడా చూసుకోవాలి, ఎందుకంటే వాడు కూడా కొంచెం చిన్న పిల్లోడే కదా. సో వాడిని చూసుకోవడం, ముగ్గురిని చూసుకొని ఇంట్లో వర్క్ చేసుకోవడం ఇదంతా కొంచెం కష్టంగా ఉంటుంది. ఇంక ఇది సాటర్డే 27th రోజు అనమాట. సో ఫ్రైడే మధ్యాహ్నం ఏం ప్రిపేర్ చేశానో అవన్నీ నాకు వీడియో తీయడం కుదరలేదు. ఇంకా సాటర్డే అయితే మేము బ్రేక్ఫాస్ట్ అలా ఏం ప్రిపేర్ చేయకుండా డైరెక్ట్గా బ్రంచ్ లాగా ప్రిపేర్ చేసేసాను. సో చపాతీ, పాలకూర పప్పు, వంకాయ కర్రీ అండ్ పొటాటో ఫ్రై లాగా చేశాను అనమాట. సో పన్నీర్ ఉంటే వాటిని జస్ట్ వేయించుకున్నాను ప్రోటీన్ కోసము.
అంటే నాకు ఇలా పెట్టుకొని మొత్తం తాళీలాగా తినడం అంటే చాలా ఇష్టము. సో అందుకని ఇలా ప్రిపేర్ చేశాను. ఎలాగో ఇంకా బ్రంచ్ చేశాక మళ్ళీ మళ్ళీ ఇంకొకటి ఏం ప్రిపేర్ చేసుకోం కదా, సో మళ్ళీ ఎప్పుడో ఈవినింగ్కి అప్పుడు కూడా తినాలనిపిస్తే తింటాము. సో ఆల్మోస్ట్ ఆ రోజు అయితే ఎక్కువ ఏం ప్రిపేర్ చేయలేదు, ఇంకా ఇదే ప్రిపేర్ చేసేసి ఇంకా వేరే పనులు ఏవో ఒకటి ఉంటాయి కదా, ఎందుకంటే సాటర్డే కాబట్టి లాండ్రీ వర్క్ ఉంటుంది అండ్ ఏదో ఒకటి ఉంటుంది, పిల్లల్ని చూసుకోవాలి కదా. సో వీక్ డేలో అయితే ఆఫీస్ వర్క్, వంట చేసుకోవడం ఇవన్నీ ఉంటాయి. వీకెండ్లో అయితే ఇంకా ఎక్స్ట్రా వర్క్స్ ఏమన్నా ఉంటే అవన్నీ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు ఇండియా వెళ్తున్నాం కాబట్టి దానికి సంబంధించి షాపింగ్ అలాంటివన్నీ ఏమన్నా ఉంటే చేసుకోవాలి కాబట్టి ఇంకా <clears throat> weekend maximum ఎక్కువ బ్రేక్ఫాస్ట్, లంచ్ అలా ఏం ప్రిపేర్ చేసుకోవట్లేదు, ఒకటే డైరెక్ట్గా ప్రిపేర్ చేసేసుకుంటున్నాం అనమాట. సో అంటే ఆ డేని బట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంటుంది. సో ఆ డేని బట్టి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. ఇంకా పెరుగన్నం కూడా చేశాను, అంటే కర్డ్ రైస్లా చేశాను. సో లంచ్ తినేసాక ఈవినింగ్ 3-4 ఆ టైంకి ఇంట్లో ఫ్రూట్స్ ఆల్రెడీ కట్ చేసి పెట్టి ఉన్నాయన్నమాట. అంటే లాస్ట్ వీక్ పోట్లక్ జరిగినప్పుడు ఫలుదాలా చేశాను. సో ఆ ఫ్రూట్స్ ఇంకా అలాగే బాక్స్లో కట్ చేసి పెట్టి ఉంటే సో వాటిని జస్ట్ ఇప్పుడు మేము ఫలుదాలాగా వాడుకుంటున్నాం అనమాట. అండ్ మ్యాంగో అంటే ఇంట్లో ఉందన్నమాట, సో అది కట్ చేసి పెట్టాను. సో మీకు చూపిస్తున్నాను అనమాట. పెరుగన్నము పొటాటో ఫ్రై చాలా టేస్టీ ఉంటుంది కదా, అదే చూపిస్తున్నాను. అండ్ నేను ఈ ఛానల్ని ఇప్పటి నుంచి గ్రో చేయాలి అని అనుకుంటున్నాను. సో ఇప్పటి నుంచి కన్సిస్టెంట్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఎక్కువ టైం ఉండదు, టైం ఉంటే మాత్రం డెఫినెట్గా వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కొంచెం టైం పడుతుంది. బట్ స్టిల్ మ్యాక్సిమం నా వంతుగా నేను ట్రై చేస్తాను అండ్ మీరు కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో మీకు ఈ ముచ్చట కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. So thank you so much for watching my video.